కుక్కలు వచ్చి తన కురుపులు నాకుతూ ఉన్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. తనను పట్టించుకున్న వాళ్ళు లేరు. ప్రభు చెప్పాడు, పేదలైనటువంటి మీరు ధన్యులు అన్నారు, పరలోక రాజ్యం మీదే అన్నాడు.
And the time was fulfilled for both men to die and pass from this life to the next.
కొంతమంది అడుగుతున్నారు, క్రైస్తవులు చాలా మంది ఎందుకు పేదలుగా ఉంటున్నారని. దానికి ఇదే ఆన్సర్ మీకు. దేవుడు వారికి పరలోకం గురించి నిరీక్షణ ఇచ్చాడు. ధనవంతుడు కూడా ఒకరోజు చనిపోయాడు. ధనవంతుడు నరకంలో యాతన పడుతూ నాకు సహాయం చేయమని అరుస్తూ ఉన్నాడు. లాజరు అప్పటికే అబ్రహాము రొమ్మును ఆనుకొని ఉన్నాడు. లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడు. బైబిల్ అబ్రహాము రొమ్ము అనేది పరదైస్. అది పాత నిబంధన కాలంలో పరలోకం అనేది పరదైస్ అని పిలువబడింది. పేద లాజరు చూడండి, పరలోకంలో ఒక మహిమ శరీరాన్ని పొందుకున్నాడు.
Welcome, Father Abraham. Yes. Yes, I am Abraham. Welcome to paradise.
Paradise? Yes, Lazarus. Paradise!
భూమి మీద ఉన్నప్పుడు పేద లాజరు ఎంతో బాధలు అనుభవించాడు, కష్టాన్ని అనుభవించాడు, ఆకలిని అనుభవించాడు, పేదరికాన్ని అనుభవించాడు. కానీ ఇప్పుడు పరలోకంలో నిత్య స్వాస్థ్యం పొందుతున్నాడు, సంతోషాన్ని పొందుతున్నాడు, నెమ్మదిని పొందుతున్నాడు, ఆదరణ పొందుతున్నాడు.
We've been preparing a banquet in your honor.
కాబట్టి ఇహలోక సంబంధమైన శ్రమలు మనకు ఎంచదగినవి కావు దేవుని బిడ్డలారా.
Yes, yes, come.
అందుకనే ప్రభువుని నమ్మిన విశ్వాసులు అంతవరకు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు పరలోకాన్ని ఇస్తాడు.
Father Abraham! Father Abraham!
ధనవంతుడు అరుస్తున్నాడు చూడండి, తండ్రి అయిన అబ్రహామా, నీ రొమ్మును ఆనుకొని ఉన్న లాజర్ని పంపు, అతని వ్రేలి కొనలో నీటితో నా నాలుకను చల్లార్చడానికి పంపుము అంటున్నాడు.
Have mercy on me! I saw you with Lazarus. Send him to me, that he might dip the point of his finger in the water and touch my tongue. I'm in agony from these flames!
చిన్న నీటి బొట్టు అడుగుతున్నాడు. భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో తాగాడు అతడు, ఎన్నో రమ్ము బీరు అన్ని ఎన్నో తాగి ఉంటాడు పాపం. ఇప్పుడు నరకంలోకి వెళ్ళేసరికి చిన్న నీటి బొట్టు అవసరమైంది.
Son, you remember, in your life you received your good things. And Lazarus here received his bad things. Now he is being comforted and you are in agony.
Please, please.
Besides all of this, there is between us a great chasm affixed. If someone wishes to come from here to you, they cannot, and no one can cross from you to us.
నీవు భూమి మీద ఉన్నప్పుడు ఎంతో సుఖపడ్డావు. లాజరైతే బాధపడి ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు.
Father Abraham,
అక్కడ వారు ఇక్కడికి రాక జాలకుండానట్లు మీకు మాకు అగాధం ఉందంటున్నాడు ఇక్కడ అబ్రహాము.
there is one thing I ask of you. Let Lazarus go to my father's house, for I have five brothers.
నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, లాజర్ని పంపుము అంటున్నాడు.
Let him tell them, warn them, so that they too do not come to this place of torment.
చూడండి, నా వలె వారు యాతన పడకుండా మృతుల్లో ఉండి ఒకరిని పంపినట్లయితే నమ్ముతారు అంటున్నాడు.
They have Moses. They have the prophets.
కానీ అబ్రహాం చెప్తున్నాడు, అక్కడ మోషే ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళ మాట వింటే చాలు అంటున్నాడు ఇక్కడ
Let your brothers hear them.
No.
Abraham.
But if someone from the dead comes to them, <laughs> they will repent.
No, if they will not listen to Moses and the prophets, neither will they be persuaded though one rises from the dead.
Please. Now. Please. Now. Now. Please. Now.
Lazarus, come to the place your father has prepared for you.
Lights on చేయండి, Lights on. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ధనవంతుడు లాజరు గురించి మనం చూశాం. ఇది కట్టుకథ కాదు, దీని గురించి చరిత్రలో రాయబడింది. ఇది మోషే కాలంలో, ధర్మశాస్త్ర కాలంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటనని బైబిల్ పండితులు చెబుతూ ఉన్నారు. దానినే యేసుక్రీస్తు లూకా సువార్తలో ఉచ్చరించాడు అనమాట. లూకా సువార్తలో మనం చదివిన వాక్యంలో ఇది కల్పనా కథ కాదు, ఇది జరిగిందనమాట. మోషే కాలంలో అక్కడ చెప్తున్నాడు, అక్కడ మోషే ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళ మాట విన్నట్లయితే చాలు. ముప్పై ఒకటో వచనంలో చదువుతున్నాం. అందుకు అబ్రహాము వారి వద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా.
అబ్రహాము వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా అతడు.
చూడండి దేవుని బిడ్డలారా, అక్కడ మోషే ప్రవక్తలు ఉన్నారు, ఇక్కడ ఈ నరకంలో యాతన పడుతున్నాను అంటున్నాడు. అబ్రహాం మోసం అనేది, అబ్రహాము రొమ్ము అనేది అది పరదైసు. యేసుక్రీస్తు ఆయన సిలువలో మరణించడానికి ముందు, పునరుత్థానుడు అవటానికి ముందు పరదైసు అనేది పాతాళంలో ఉంది. ఎప్పుడైతే యేసుక్రీస్తు చనిపోయి మరణాన్ని గెలిచాడో, ఆ బంధించబడినటువంటి ఆ యొక్క పరదైసుని ఆయన చెర చెరగా తీసుకుని వచ్చేసాడు. ఇప్పుడు ఈ పరదైస్ అనేది ఎక్కడ ఉందనేది ఒక క్వశ్చన్ క్రైస్తవులకి. ఈ పరదైస్ అనేది ప్యారడైజ్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఈ పరదైస్ అనేది ఇప్పుడు మధ్యాకాశంలో ఉంది, పరలోకంలో. అందుకనే సిలువలో యేసుక్రీస్తు చనిపోయేటప్పుడు ఆ సిలువలో వేలాడుతున్నటువంటి కుడివైపున ఉన్నటువంటి దొంగ ప్రభువుని అంటాడు, యేసు నీ రాజ్యానికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అని అన్నప్పుడు ప్రభు ఏమంటున్నాడు, నేడు నీవు నాతో పరదైసులో ఉంటావు. యేసుక్రీస్తు చనిపోయి ఆయన పాతాళానికి వెళ్ళాడు. మూడు రోజులు పాతాళంలో ఆయన సేవ చేశాడు. మూడు రోజులు పాతాళంలో ఆయన తిరిగాడు. మనం చిన్నప్పుడు వినేవాళ్ళం బేతాళులు కథలని, పాతాళం కథలని. అలాగే ఖురాన్ చదివేవాళ్ళకు కూడా తెలుస్తుంది. ఈ ఖురాన్లో ఏముంటుందంటే, నరకానికి వెళ్ళేవాడికి, నరకానికి తీసుకుని వెళ్ళేవాడికి దూతలు వెళ్ళేటప్పుడు పరలోకాన్ని చూపిస్తారంట.
ఇదిగో నీకు అందమైనటువంటి పరలోకం, అక్కడ సంతోషంగా ఉంటారు. ఈ దీనికోసం నీవు పిలువబడ్డావు, కానీ నీ తప్పులు చేయడం వల్ల ఇది కోల్పోయావు, కాబట్టి నరకానికి పద పద అని తరువుకుపోతారంట దూతలు. అప్పుడు వీడికి నరకానికి వెళ్ళేవాడికి ఈ నరకంలో ఉన్న వేదన కంటే అయ్యో ఎంత మంచి ప్లేస్ని, ఇంత సంతోషాన్ని, ఇంత ఆహ్లాదకరమైన చోటుని, ఇంత పరలోక మహిమని నేను కోల్పోయాను అనేటువంటి బాధ, ఆ వేదన అనేది దినదినం వెంటాడుతుందంట. అలాగే పరలోకానికి వెళ్ళేవాడిని నరకం గుండా తీసుకుపోతారంట, నరకాన్ని చూపిస్తారు. ఇదిగో ఇటువంటి నరకం, ఇటువంటి అగ్నిలో నీవు పడాల్సిన వాడివి, నీవు మారు మనసు పొందావు, నీవు రక్షించబడ్డావు, నీ మనసు మార్చుకున్నావు, కాబట్టి దాని నుండి నీవు తప్పించబడి పరలోకానికి వచ్చావు అని చెప్తారు వాళ్ళతో. అప్పుడు వాడు పరలోకానికి వెళ్ళినోడు వాడికి సంతోషం ఎలా ఉంటుందంటే, అంత భయంకరమైన కఠోరమైన ఆ నరకం నుండి నేను తప్పించబడ్డాననే సంతోషం అనేది రోజు రోజు ఎక్కువ అవుతుంది అనమాట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నిజంగా పరదైసు, ఆ పరదైసుని పరదైసుగానే చెరగా యేసుక్రీస్తు తీసుకుని వెళ్ళిపోయాడు. భూమి క్రింది భాగంలోనికి వెళ్ళి ఆయన మూడు రోజులు అక్కడ సువార్త ప్రకటించాడు, సువార్త బోధించాడు. భూమి క్రింద ఎవరున్నారు? ఆ పరదైసుని సైతానుడు బంధించాడు. ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, మరణము చూడక, చదవండి, మరణమును చూడక బ్రతుకు నరుడెవడు?
మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు?
పాతాళం యొక్క వశం కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు? పాతాళం వశం కాకుండా పాత నిబంధనలు ఎవడు తప్పించుకోలా? యోబు, దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో, దావీదు వీళ్ళందరూ కూడా పాతాళంలోకి వెళ్ళిపోయారు. పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి భక్తులందరూ అబ్రహాం మొదలుకొని వాళ్ళందరూ కూడా పాతాళంలోనే ఉన్నారు. ఆ పాతాళంలో ఉన్న వాళ్ళకి సువార్త ప్రకటించడానికే యేసుక్రీస్తు భూమి క్రింది భాగానికి వెళ్ళాడు. మూడు రోజులు వెళ్ళి వాళ్ళకి సువార్త ప్రకటించాడు. నేను యేసుని, నేను మెస్సియాని, నేను దేవుని యొక్క కుమారునని వారికి చెప్పి ఒప్పించాడు. ఇదిగో రక్తం అని వాళ్ళకి చూపించాడు ప్రభు. మీరైతే ఇదిగో గొర్రెల్ని మేకల్ని వధించి బలులు చెల్లించారు ప్రత్యక్ష గుడారంలో. ఇదిగో నేనే ఆ యొక్క యాగం, నేనే ఆ యొక్క బలిగా మారినటువంటి ఆ పస్కా పశువు నేనే అని వాళ్ళతో చెప్పి ఆయన వాళ్ళు ఒప్పించి ఆ చెరను చెరగా పట్టుకొని పరలోకానికి పోయాడండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాదృశ్యాన్ని, యొక్క సంగతిని మనం గమనించినప్పుడు మోషే ప్రవక్తలు అక్కడ ఉన్నారని అక్కడ అబ్రహాము చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, రక్షణ అనేది తక్షణమే పొందవలసింది. మారు మనసు అనేది అవసరం. నీవు బ్రతకాలంటే, నీవు యుగ యుగాలు ప్రభుతో కూడా ఉండాలంటే నీకు నిజంగా నిజమైనటువంటి రక్షణ అనేది అవసరం. దేవుని బిడ్డలారా, నీ ఆత్మ అనేది విమోచించబడాలి, ఆత్మ అనేది రక్షించబడాలి. అప్పుడే ఆ నిత్య మరణం నుండి ఆ నీవు తప్పించబడతావు. దేవుని బిడ్డలారా, అందరూ కూడా సమర్పించుకుందాం. ఇప్పుడు ఫైనల్గా ఒక క్లిప్పింగ్ వేసి మేము ముందు నేను ఉంచి ఈ కూటాన్ని ముగించబోతున్నా. రేపు దేవుని చిత్తమైతే ప్రభు రాకడ ఏ విధంగా జరుగుతుంది, ప్రభు రాకడలో జరిగేటువంటి దృశ్యాలు ఏంటి, రాకడికి ఏ విధంగా మనం సత సిద్ధపడాలనే అంశాల గురించి చూద్దాం రేపు. ఈరోజు దీనితో ఈ కూటం ముగించబడబోతుంది. ఒక నరకం పరలోకం అనేటువంటిది ఒక చిన్న క్లిప్ వేసి నేను ముగించబోతున్నా. అందరు లేచి నిలబడదాం, ప్రార్థనాపూర్వకంగా మనం అప్పగించుకుందాం. దేవుని బిడ్డలారా, మన ప్రభు త్వరగా రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడులో మనం చదివిన విధంగా మరణం ఒక్కసారే వచ్చును, ఆ తర్వాత తీర్పు జరుగును. ఆ తీర్పు అనేది ఏంటో మనం చూస్తున్నాం.
അപ്പോൾ വലിയ കാഹളത്തോടും ശക്തിയോടും മഹത്വത്തോടും കൂടെ മനുഷ്യപുത്രൻ വാനമേഘങ്ങളിൽ വരും.
అప్పుడు యేసు కడబోర ధ్వనితో ఆయన రాబోతున్నాడు. యేసుక్రీస్తు వచ్చే దృశ్యాల్ని ఇక్కడ చెప్పబడుతూ ఉంది దేవుని బిడ్డలారా. Praise the Lord. యేసుక్రీస్తు యొక్క ఆగమనం ఏ విధంగా ఉంటుందో చూపబడుతూ ఉంది ఇక్కడ. జాగ్రత్తగా గమనిద్దాం. అనుకోనని గడియలో ఆయన రాబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది వాల్యూమ్ పెట్టినా ఓకే. అనుకోనని గడియలో ప్రభు వచ్చినప్పుడు ఏ విధంగా జరుగుతుందో, ఆయన న్యాయ తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. మొట్టమొదటిసారిగా ఆయన రక్షకుడిగా వచ్చాడు పాపులను రక్షించడానికి. రెండవసారి ఆయన దుష్టులను శిక్షించడానికి రాబోతున్నాడు. వేవేల దూతల పరివారంతో ప్రభు వచ్చేటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, సమర్పించుకుందాం నిజంగా. ప్రభువా, నన్ను రక్షించు నాయన, నా కుటుంబాన్ని రక్షించు, మా సంఘాన్ని, మా గ్రామాన్ని, మా పట్టణాన్ని రక్షించమని మనం కోరుకునే రోజులు ఇవి. ఎందుకంటే భయంకరమైన కాలం రాబోతుంది, ఎవరు తప్పించుకోలేనటువంటి ఒక కాలం రాబోతుంది.
ആകാശത്തിന്റെ ഒരറ്റം മുതൽ മറ്റേ അറ്റം വരെ നാല് ദിക്കുകളിലേക്കും അവൻ തന്റെ ദൂതന്മാരെ അയച്ച് കല്ലറകൾ തുറക്കും.
పరలోకంలో నాలుగు దిక్కుల నుండి రక్తవర్ణ వస్త్రములు ధరించుకొనినటువంటి సమూహం రాబోతుంది. ఆ సమయంలో సమాధులు తెరవబడుతున్నాయి. సమాధులు ఉన్న వారందరూ, ప్రభు చెప్పాడు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి బయటకు వస్తారని ఆ దృశ్యం చూపబడుతుంది. ఇది నిజం, జరిగేటువంటి కార్యం ఇది. వారికి రూపాంతర శరీరాలు వస్తున్నాయి. కొంతమంది ఏమో పరలోకానికి పోతారు, మరికొంతమంది ఏమో ధవళ సింహాసనం న్యాయ తీర్పు దగ్గర నిలబడబోతున్నారు. ఆ దృశ్యమే మనం చూస్తూ ఉన్నాం.
കിരുകിര ശബ്ദത്തോടെ വേർപെട്ടുപോയ അസ്ഥികൾ തമ്മിൽ ചേർന്ന് ശരീരം ധരിച്ച് മരിച്ചവരെല്ലാം ജീവൻ പ്രാപിക്കും.
క్రైస్తవులు అందుకనే చనిపోయినప్పుడు కాల్చరు, పాతి పెడతారు. ఇదే మన నిరీక్షణ. ఎందుకంటే కడబోర ధ్వని వినబడినప్పుడు ఇదిగో మృతులు అక్షయులుగా లేపబడేటువంటి సమయం అది. వారికి రూపాంతర శరీరాలు ఇవ్వబడుతున్నాయి.
നല്ലതോ ചീത്തയോ ആയ ഏത് നിഗൂഢ പ്രവൃത്തിയും ദൈവത്തിന്റെ നീതിപീഠത്തിന് മുമ്പിൽ വെളിപ്പെടും.
అది మంచిదైనా చెడ్డదైనా ప్రతిదీ కూడా న్యాయ తీర్పులోనికి తీసుకురాబడుతుంది. మనం చేసిన క్రియలు, మనం చేసిన పనులు మంచిదైనా చెడ్డదైనా అన్ని న్యాయ తీర్పులు, గ్రంథములు తెరవబడుతున్నాయి.
ഗ്രന്ഥങ്ങൾ തുറക്കപ്പെടും.
దేవుని దగ్గర పుస్తకాలు ఉన్నాయి. ఒకటి జ్ఞాపకార్థ గ్రంథము, రెండవది జీవ గ్రంథము, మూడవది గొర్రెపిల్ల జీవ గ్రంథం.
ചെറിയവരും വലിയവരും ഒരുപോലെ യേശുക്രിസ്തുവിന്റെ സിംഹാസനത്തിന് മുൻപിൽ നിൽക്കേണ്ടി വരും.
ఈ గ్రంథములన్నీ విప్పబడి వాటిలో రాయబడిన వాటి ప్రకారంగా న్యాయం తీర్చబడుతుంది. మొదటిసారిగా ఆయన గొర్రె పిల్లగా వచ్చాడు. ఇప్పుడు ఆయన ఉగ్రతగా వస్తున్నాడు న్యాయం తీర్చడానికి.
താന്താങ്ങളുടെ പ്രവൃത്തികൾക്കനുസൃതം ഓരോരുത്തരും വിധിക്കപ്പെടും.
ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడిన విధంగా వారి వారి క్రియల చొప్పున మృతులు తీర్పు తీర్చబడుతున్నారు అని చదువుతున్నాం. గ్రంథములు విప్పబడినప్పుడు గ్రంథముల్లో వారి గురించి రాయబడిన విధంగా న్యాయం తీర్చబడుతున్నారు.
തന്ത്രപൂർവം ഭാര്യയെ അഭ്യർത്ഥിരയാക്കി മറ്റൊരു സ്ത്രീയെ സ്വന്തമാക്കിയ ഒരു മനുഷ്യൻ.
చూడండి, పరస్త్రీని వ్యామోహించి పాపం చేసిన వ్యక్తిని ఏ విధంగా దూతలు ఈడ్చుకుంటూ వెళుతున్నారో దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకని మారు మనసు అనేది అవసరం దేవుని బిడ్డలారా.
നിരാലംബരെ അവഗണിക്കുകയും പണം ധൂർത്തടിച്ച് സുഖലോലുപനായി ജീവിക്കുകയും ചെയ്തു.
ఇదిగో పేదల్ని పట్టించుకోకుండా ఉన్న ధనవంతుడు విలాసవంతమైన జీవితాన్ని జీవించేవాడికి కలిగేటువంటి ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందో చూస్తూ ఉన్నాం మనం దృశ్యాన్ని. చూడండి, ఏడవబడుతున్నారు, లాగబడుతున్నారు, నరకానికి ఈడ్చుకుపోబడుతుంది. దేవునికి స్తోత్రం.
മകളെ പീഡിപ്പിച്ച ഒരു പിതാവ്,
చూడండి, ఒక అమ్మాయిని అమ్మాయితో పాపం చేసినటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా అతనికి నరక శిక్ష విధించబడుతుందో మనం చూస్తూ ఉన్నాం.
വ്യഭിചാരിണിയായ ഒരു സ്ത്രീ,
వ్యభిచారం కలిగినటువంటి ఒక స్త్రీ ఏ విధంగా నరకంలోనికి ఈడవబడుతుందో దృశ్యం చూస్తూ ఉన్నాం. వైద్యుడు, డాక్టర్లు చూడండి, డాక్టర్లు ఈరోజు రాంగ్ రిపోర్ట్లు ఇస్తున్నారు, టెస్టులు అన్ని రాసి పెట్టేస్తున్నారు.
രോഗികളെ അവഗണിച്ച് സമൂഹത്തെ കൊള്ളയടിച്ച ധനമോഹിയായ ഒരു ഡോക്ടർ,
డబ్బు సంపాదించడానికి రోగం లేకపోయినా రోగం ఉందని చెబుతున్నారు.
വിഗ്രഹങ്ങളെ ദൈവങ്ങളായി ആരാധിക്കാൻ ജനങ്ങളെ പ്രേരിപ്പിച്ച
దేవుణ్ణి వదిలిపెట్టి విగ్రహారాధన చేసే వాళ్ళకి కలిగేటువంటి ప్రతిదండన నరకం. నరకం చూడండి, అగ్ని ఆరదు, పురుగు చావదు.
ജീവന്റെ ഗ്രന്ഥത്തിൽ പേരെഴുതപ്പെടാത്തവരെല്ലാം പുഴുക്കൾ ചാകാത്തതും അഗ്നി ശമിക്കാത്തതുമായ നരകാഗ്നിയിലേക്ക് വലിച്ചെറിയപ്പെടും.
జీవ గ్రంథంలో ఎవరి పేరైనా వ్రాయబడినట్లయితే వారు అగ్నిగుండంలో పడవేయబడతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు, అది నరకం, నరక వేదన. చూడండి, ఇది కూడా నిరూపించబడింది గత కాలంలో. రష్యా దేశంలో భూగర్భం క్రింద సొరంగం తవ్వినప్పుడు అక్కడ అరుపులు వినపడినాయి. నరకం అనేది ఉంది. ఆ నరకం నుండి మనం తప్పించబడాలంటే మారు మనసు పొందాలి, రక్షించబడాలి. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడు, ఆయనే రక్షకుడు, మన పాపములు క్షమించేవాడు ఆయనే.
ജീവന്റെ ഗ്രന്ഥവും തുറക്കപ്പെടും.
జీవగ్రంథం అనే వేరొక గ్రంథం తెరవబడుతుంది. దానిలో వ్రాయబడిన వారి యొక్క పేర్లను బట్టి వాళ్ళకి మోక్షం, పరలోకం అనేది లభిస్తుంది. దేవుని బిడ్డలారా, వీళ్ళంతా భూమి మీద ఉన్నప్పుడు ప్రభు కొరకు బ్రతికిన వాళ్ళు, మంచి కార్యాలు చేసినటువంటి వాళ్ళు వీళ్ళు.
ജീവിതത്തിൽ തകർന്നുപോയവർക്ക് താങ്ങാവുകയും അനേകരിൽ യേശുവിനെ പകർന്നു കൊടുക്കുകയും ചെയ്ത ഒരു
చూడండి, అనాథులను పరామర్శించినటువంటి, క్రీస్తు ప్రేమను చూపించినటువంటి వ్యక్తి కలిగే ఒక మహిమా శరీరాన్ని మనం చూస్తూ ఉన్నాం. దూతలు వచ్చి అతన్ని పరలోకానికి కొనుపోబోతున్నారు, కొనుపోతున్నారు. దేవుని బిడ్డలారా,
ഇല്ലായ്മയിൽ നിന്നും സുവിശേഷത്തിനു വേണ്ടി സഹായിക്കുകയും ദൈവവചനപ്രകാരം ജീവിക്കുകയും ചെയ്ത ഒരു സ്ത്രീ,
సువార్త నిమిత్తమై, సేవ నిమిత్తమై తమ డబ్బు ఖర్చు పెట్టే వారికి కలిగేటువంటి ప్రతిఫలం మహిమా శరీరాలు ఇవి. దేవుని బిడ్డలారా, సువార్త సేవలో తోడ్పడాలి మనం. పరలోకంలో మంచి ప్లేస్ దొరుకుతుంది, మహిమ దొరుకుతుంది, ఆ దృశ్యమే చూపడుతుంది.
അഗതികളെ പരിചരിക്കുകയും ദൈവവചനമനുസരിച്ച് ജീവിക്കുകയും ചെയ്ത ഒരു മനുഷ്യൻ,
అనాథులను, దిక్కులేని వారిని, దేవుని వాక్యాన్ని బోధించే వారిని పరామర్శించే వారికి కలిగేటువంటి ఒక ప్రతిఫలం ఇది. దేవుని బిడ్డలారా,
ദൈവവചന ശ്രവണത്തിലൂടെ മാനസാന്തരപ്പെട്ട് ക്രിസ്തുവിനെ രക്ഷകനും നാഥനുമായി സ്വീകരിച്ച ഒരുവൻ.
దేవుని యొక్క వాక్యాన్ని విని ఒక యవనస్తురాలు మారు మనసు పొందింది. ఈరోజు యవనస్తులు రక్షించబడాలి. ఎందుకంటే లోకం అనేది సైతాన్ యవనస్తుల మీదే కన్నేశాడు. యవనస్తులే దేవునికి కావాలి, అటువైపు సాతాను కూడా యవనస్తులనే పట్టుకుంటున్నాడు. కాబట్టి యవన బిడ్డలారా, ఈ కాలంలోనే మారు మనసు పొందాలి, రక్షించబడాలి. సువార్త నిమిత్తమై హింసించబడ్డాడు.
ദൈവവചനത്തിനു വേണ്ടി സ്വന്തം ജീവൻ പോലും നഷ്ടപ്പെടുത്തുവാൻ തയ്യാറായ ഒരു മനുഷ്യൻ.
దేవుని వాక్యాన్ని బోధించుండగా తన ప్రాణాన్ని కోల్పోయినటువంటి ఒక సేవకుడు.
ശരീരത്തിലായിരിക്കുമ്പോൾ വചനമനുസരിച്ച് ജീവിച്ചവരുടെ ശരീരങ്ങളെ പഴയതെല്ലാം കടന്നുപോയി.
ఇదిగో పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను. అందరూ కళ్ళు మూసుకుందాం, లైట్స్ ఆన్ చేయండి. దేవుని బిడ్డలారా, ప్రభు త్వరగా వస్తున్నాడు. ఈ రాత్రి సమయంలో మరణం తర్వాత ఏం జరుగుతుందో, నిత్య జీవం పొందాలంటే మనం ఏం చేయాలో అనేకమైనటువంటి విషయాల్ని, లైట్స్ ఆన్ చేయండి ఆయన, అనేకమైనటువంటి విషయాల్ని మనము దృశ్య రూపకంగా వాక్యానుసారంగా మనం ధ్యానించాం. రేపటి రోజు ప్రభు రాకడ ఏ విధంగా జరుగుతుంది, ప్రభు రాకడలో ఏ విధంగా సిద్ధపడాలి, ఏమేమి సంఘటనలు జరగబోతున్నాయనే విషయాలను కూడా ఇలాగే దృశ్యరూపకంగా చూద్దాం. మీ స్నేహితులను తీసుకురండి, మీ గ్రామస్తుల్ని, మీ సంఘస్థుల్ని, దైవ సేవకులు ఎవరైనా వచ్చినట్లయితే చుట్టుపక్కల వాళ్ళు మీ సంఘస్థులు తోడుకొని రండి. చివరి రోజులు ఇటువంటి లోతైనటువంటి సత్యాలు అవసరం. ఎందుకంటే ప్రభు వస్తున్నటువంటి వేళ సమీపంగా ఉంది, ప్రభు రాకడ సిద్ధంగా ఉంది. లోకంలో పెను మార్పులు జరగబోతున్నాయి. ఏమేమి జరగబోతున్నాయో రేపటి దినం అనేక విషయాలు మీరు వినబోతున్నారు. కాబట్టి మీరు మీ సంఘంతో రండి, మీ కుటుంబాలతో రండి, మీ స్నేహితులకి తెలియజేయండి. ఇక్కడ కొండారెడ్డిపాలెంలో సభలు జరుగుతున్నాయని తీసుకురండి అనేక మందిని. రాత్రి సమయంలో ప్రభు సన్నిధి మీకు తోడుగా ఉండును గాక. ప్రభు ఒక్కొక్కరిని ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise Lord. అలాగే అందరూ కళ్ళు మూసుకుంటే ఈ రాత్రి.